నమస్తే, nine TV Telangana news కి స్వాగతం. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో స్వాతంత్ర సమరయోధుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రావ్ జయంతి వర్ధంతి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు నిర్వహించారు. స్థానిక మెదక్ చౌరస్తా వద్ద డాక్టర్ బాబు జగ్జీవన్ రావ్ చిత్రపటానికి దళిత సంఘాలు కాంగ్రెస్ పార్టీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. బాబు జగ్జీవన్ రావ్ దేశానికి చేసిన సేవలను కొనియాడారు. ఆయన చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని పిలుపునిచ్చారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం కృషి చేసిన మహనీయుడు డాక్టర్ బాబు జగ్జీవన్ రావ్ అని సందర్భంగా వారు అన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు విప్లవ కుమార్, రొయ్యల పోచయ్య, దాకిస్వామి, బైరం శంకర్, ఎంఆర్పీఎస్ నాయకులు పాల్గొన్నారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బాబు జగ్జీవన్ రావ్ గారి ముప్పై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా రామాయంపేటలో ఈరోజు పూలమాలలతో కార్యక్రమం జరపడం జరిగింది. భారతదేశ మొట్టమొదటి బడుగు బలహీన వర్గాల ఉపము ఉప ప్రధానిగా చేసిన ఘనత బాబు జగ్జీవన్ రావ్ గారిది. అలాగే ఈ రోజటి వరకు బడుగు బలహీన వర్గాల ప్రాధాన్యత ఉన్నది అంటే బాబు జగ్జీవన్ రావ్ గారు వారి అడుగుజాడల్లోనే నడుస్తున్నాము. కాంగ్రెస్ పార్టీలో తను ఎన్నో కీలకమైన పదవులు చేపట్టి అత్యున్నత స్థానానికి ఎదిగి ఈరోజు బడుగు బలహీన వర్గాల సంక్షేమము ఉన్నదే అంటే ఆయన వల్లనే అని చెప్పుకోవడం జరిగింది. బాబు జగ్జీవన్ రావ్ గారికి ఇవే మా నివాళులు. జై
భీమ్.
జై. అప్పుడు మా.
రామాయంపేట పట్టణంలో అంబేద్కర్ చౌరాస్తాలో బాబు జగ్జీవన్ రావ్ వర్ధంతి కాంగ్రెస్ పార్టీ దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. బాబు జగ్జీవన్ రావ్ గారు భారతదేశ దళిత ఉప ప్రధానిగా ఎన్నిక కాబడ్డాడు. ఆయనే ఉప ప్రధాని నుంచి ప్రధాని అయ్యే ఛాయిస్ ఉన్నా కానీ ఈ దేశంలో ఉన్న అగ్రకులాలు ఆయన ప్రధాని కాకుండా అడ్డుపడ్డారు అనేది చరిత్ర చెప్తుంది. అది వాస్తవాలే. ఆయనే తను చేసిన ప్రతి మంత్రి పదవులలో కూడా పూర్తిగా భారతదేశంలో ఉన్న అన్ని వర్గాలకు సమన్యాయం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయనే బాబు జగ్జీవన్ రావ్ మాత్రమే. నిజంగా ఆయన అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడుచుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. మహనీయులు అనేటోళ్ళు వాళ్ళు త్యాగాలు చేస్తారు. మహనీయుల అడుగుజాడల్లో మనం నడుస్తేనే మనం వాళ్ళ వారసత్వాన్ని అణిగి అణిచి పుచ్చుకున్న వారసులుగా ఉంటాం. కాబట్టి ప్రతి ప్రజలు మహనీయుల అడుగుజాడల్లో నడవాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్.